రియల్లీ ప్రభు సన్నిధిలో నేనంతా నిజమే చెప్తున్నా. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపోతున్నాడు. రమా షకటతలాదియాల రెందానమా షకలాదియాన మందువాల యఖెదెరెనెనెమెందువ సకెలెదెరియాన మందియాల. ఇన్వర్టర్ లేకపోయినా, జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా, జనరేటర్ లేకపోయినా మరలా ఆరు సంవత్సరాలు తిరుగుతూనే ఉంటది అది. రసకాల ధ్యాన మంది అషియాల. దేవుని ఆత్మచేత బయలుపరచబడుతున్న మాటలు. సక్ అల్దారియన్ మలాషియాల. ఏ వ్యతిరేకతలు లేచినా ఏవి ఏం చేయలేవు. ఫ్యాన్ తిరుగుతూనే ఉంటది, తిరుగుతూనే ఉంటది, తిరుగుతూనే ఉంటది. సలాదు అమ్మే కాదనషియాల.